నా పేరు వన్నాడ రమేష్. మేము ఈరోజు 80 నుంచి 87 వరకు ఇక్కడ యూపీఎస్ బండ్లగేరి లోపల చదువుకున్నాం. అప్పుడు మా చిన్ననాటి స్నేహితులందరూ కూడా ఇప్పుడు పూర్వ విద్యార్థుల యొక్క కలయిక పేరుతోని మా గురువులను సన్మానించుకుంటూ మా విద్యార్థులం అందరం కూడా కలుసుకున్నందుకు దాదాపుగా ఒక 38 సంవత్సరాల తర్వాత కలుసుకున్నందుకు చాలా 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 సంతోషంగా ఉంది. ఒక్కొక్కరు వారి యొక్క వివిధ స్థాయి లోపల ఉంటూ అక్కడ గర్ల్స్ అంతా కూడా వాళ్ళు కూడా ఉన్నత స్థాయిలోను మరియు వారి యొక్క కుటుంబాన్ని మేనేజ్ చేసుకుంటూ మన బాయ్స్ అందరు కూడా చాలామంది ప్రొఫెసర్స్ మరియు టీచర్సు ఈ గవర్నమెంట్ జాబ్సే కాకుండా మనకు బిజినెస్ మ్యాన్స్గా కూడా చాలా చక్కగా రాణిస్తున్నారు. కనుక వాళ్ళందరూ కూడా ఇప్పుడు మేము అందరం కూడా ఈ గల్లీలో తిరిగి పుట్టి పెరిగి ఈ గల్లీలోనే తిరిగి ఈ పాఠశాలలో చదువుకున్నాము. అందరం కూడా ఇప్పుడు కలిసి మేము అందరం కూడా కలిసి ఒక దగ్గర జమ అయినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ మేము పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుగుతుంది. మాది 80 నుంచి 87 బ్యాచ్ అన్నట్టు. ఇక్కడ బల్లగేరి ప్రాథమికోన్నత పాఠశాల. ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుండి 7th class వరకు అందరం, అంటే మాది ఇక్కడే ప్రాపర్ గల్లీ ఇక్కడనే, మేమందరం ఇదే స్కూల్లో చదువుకున్నాము. ఆ స్కూల్ 7th అయిపోయిన తర్వాత అసలు మేము టచ్లోనే లేము. మళ్ళీ ఇన్ని 35 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు కొంతమంది మా స్నేహితులు కలిసి మళ్ళీ గెట్ టుగెదర్ అందరం అయిదామని అనుకోని అందరు గ్యాదర్ చేసిండ్రు. మళ్ళీ 35 ఇయర్స్ తర్వాత ఈరోజు మళ్ళీ ఇక్కడ అందరం కలుసుకున్నాము. మా టీచర్స్ గిట్లా కొంతమంది లేరనుకోండి, ఇప్పుడు కొంతమంది చనిపోయిండ్రు, ముగ్గురు మాత్రం వచ్చిండ్రు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు కలుసుకుంటే. అసలు ఫేసులు చిన్నప్పుడు చిన్న చిన్న ఆ ఫేసులు ఇప్పుడు చూస్తే అసలు ఇప్పటికి ఇక్కడికి వచ్చినాక చూస్తే ఐడియా వస్తుంది అందరివి. చాలా సంతోషంగా ఉంది. మా ఏజ్ దాదాపు ఇప్పుడు 47, 48 ఇయర్స్కు మళ్ళీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక లైఫ్లో అంటే మళ్ళీ కలుస్తామేం కాదు, ఈ రోజు అయితే చాలా ఇదిగా అనిపిస్తుంది.
బండ్లగిరి స్కూలు ఇక్కడ ఉండేది, ఇప్పుడు తీసేసిండ్రండి. ఈ బండ్లగిరిలోనే కమిటీ హాల్లో మేము స్కూలే అనుకొని ఇక్కడ స్టార్ట్ చేసినాము. చిన్ననాటి స్నేహితులం అందరం కలిసినందుకు చాలా చాలా సంతోషంగా అవుతుంది. ఒక 38 ఏండ్లకు ఈ మేము ఇట్లా అయినామా అని రివర్స్ ఫేసులు చేసుకొని చూసుకుంటున్నాము. మా చిన్ననాటి స్నేహితుల ఫోటోలు మా బాబులు పెట్టినందుకు చాలా సంతోషం అవుతుంది. ఆ ఫేసులు చూసి మేమేనా ఇట్లా అయినాము అని చాలా ఇదిగా అయిపోతున్నాము. ఇక్కడ బండ్లగేర్ల స్కూల్ లేనందుకు మేము కమిటీ హాల్ల స్కూల్లే అనుకొని ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాము. ముఖ్యంగా టీచర్స్ వచ్చి ఇక్కడ మాకు మేము స్వాగతం చెప్పినాము వాళ్ళకు. టీచర్స్ వచ్చి ఇక్కడ అందరు మా గురించి చెప్తుంటే చాలా సంతోషంగా అవుతుంది.
Myself Basavaraju.
నేను యూపీఎస్ బండ్లగేరి స్కూల్లో అప్ టు ఫస్ట్ నుంచి సెవెంత్ చదివాను. So it very happy to celebrate this reunion of all the students. We are feeling very happy because all my friends who are studied with me from first to seventh. I'm feeling very happy to join this one and celebrate with all together. Thank you.
పూర్వీకుల సమ్మేళన మేము చాలా సంవత్సరాల కిందటము అందరము కలుసుకుంటున్నందుకు చాలా సంతోషము. బండ్లగేరి యూపీఎస్ అని ఈ బండ్లగేరిలో మేము పుట్టి పెరిగినాము. మా స్కూల్ ఇక్కడే, మేము ఉన్నది కూడా ఇక్కడనే, మాకు ఇక్కడే అంతా సెటిల్ అయ్యాము. 1980, 86 సంవత్సరంలో మేము విద్యా అభివృద్ధి పూర్తి చేసుకొని దాదాపుగా ఇప్పుడు 40 సంవత్సరాల ఇప్పుడు అవుతుంది. అందుకని అందరము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ మీట్ అయ్యి కలుసుకుంటున్నందుకు చాలా ధన్యవాదాలు.